స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? విజయవాడలో జరిగే సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్ కి అటెండ్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Telangana high court advocate Shivakumarchary గారు. సార్తో మాట్లాడి అద్దె ఇళ్ళ గురించి, అందులో ఉంటే వచ్చే హక్కుల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. అద్దెంట్లో పన్నెండు సంవత్సరాల కన్నా ఎక్కువ నివసిస్తే ఆ ఇల్లు మన సొంతం అవుతుందని చెప్పేసి సంథింగ్ నేను ఒక ఎక్కడో చదివాను. అది నిజమేనా? నిజంగా ఒక అద్దెంట్లో పన్నెండు సంవత్సరాల కన్నా ఎక్కువ సంవత్సరాలు నివసిస్తే ఆ ఇల్లు మన సొంతం అయ్యే అవకాశం ఉందంటారా?
అది పచ్చి అబద్ధం అండి. అది యాక్చువల్గా అంటే సొంతం అవుతుంది అంటే ఏ విధంగా సొంతం అవుతుంది?
ఓ ఉమ్. ఉమ్.
ఆయనకి ఏమైనా డాక్యుమెంట్ వస్తుందా?
ఉమ్.
ఆ అద్దె ఇంట్లో ఉన్నట్టు ఆయన దగ్గర ఏం ప్రూఫ్ ఉంటుంది? ఆ కరెంటు బిల్ ఆయన పేరు మీద ఉంటుందా?
ఓ. ఉమ్.
నల్ల బిల్ ఆయన పేరు మీద ఉంటుందా?
ఉమ్.
లేకపోతే ఏ బిల్ ఆయన పేరు మీద ఉంటుందా అని ఆయనకు సొంతం అవుతుంది?
ఉమ్.
ఈ అడ్వర్స్ పొజిషన్ అనేది ఆ ఇంట్లో ఉండగలుగుతాడు తప్ప ఆయనకు ఎటువంటి ఓనర్షిప్ టైటిల్ అనేది ఎక్కడ కూడా రాదు.
ఓకే. అంటే ఈ అడ్వర్షిప్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు మీరు అన్నట్టు?
అడ్వర్స్ పొజిషన్ అనేది ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి ఆ ఇంట్లో ఏదైనా ఇంట్లో ఉంటున్నప్పుడు ఆ పన్నెండేండ్లు ఓనర్ డిస్టర్బెన్స్ అంటే ఎటువంటి కేసు ఫైల్ చేయకుండా, లేకపోతే ఏ విషయంలో లేకుండా ఆ ఎవరైతే క్లైమెంట్ అంటే ఎవరైతే ఆ రెంట్ టెనెంటో లేకపోతే ఎవరైతే ఆ పొజిషన్లో ఉంటున్న వ్యక్తి క్లైమెంట్ అని చెప్పేసి మనం అంటాం.
ఉమ్. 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 ఉమ్.
ఆయన కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి, ఆయన ఈ ప్లేస్లో ఉంటున్నట్టు ఆ సరౌండింగ్ అంతా తెలిసి ఉండాలి.
ఓకే. ఉమ్.
ఆ పొజిషన్లో ఈయనే ఉంటుండు, ఫలానా ఇన్నేళ్ళ నుంచి ఈయనే ఉంటుండు, ఇట్లా ఉంటుండు, ఇది సో అండ్ సో అని చెప్పి.
ఉమ్.
సో దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఆయన దగ్గర ఏముంటుంది?
ఉమ్.
డాక్యుమెంట్ ఉండదు, పవర్ బిల్ ఉండదు ఆయన పేరు మీద, నల్ల బిల్లు ఉండదు, ఏ బిల్లు ఉండకుండా ఆయన ఓనర్షిప్ ఎట్లా క్లెయిమ్ చేస్తాడు?
ఓకే. ఉమ్. ఉమ్.
సో పన్నెండేండ్లు ఉన్న తర్వాత కన్సిస్టెన్సీలో పన్నెండేండ్లు ఇప్పుడు జనరల్లీ గవర్నమెంట్ ల్యాండ్స్లో కూడా ఈ యాక్ట్ ఉంది, Limitation act ఈ యొక్క దీనికి వర్తిస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
పన్నెండేళ్ళు కన్సిస్టెన్సీగా ఉన్నాడు అని అంటే అది ఆయన ఎట్లా ప్రూవ్ చేసుకుంటాడు?
ఓకే.
ఇక్కడనే ఉంటున్నా అని చెప్పేసి ఎట్లా ప్రూవ్ చేసుకుంటారు?
అవును. ఉమ్.
ఆ సమాజం సంబంధించిన ఎవరైతే ఈ పర్సన్ ఉంటుండో, క్లైమెంట్ ఉండో, ఆ చుట్టుపక్కల అది ఒక పబ్లిక్ ఏరియాలో ఉండాలి, దానికి సంబంధించిన ఓనర్షిప్ ఎటువంటి డిస్టర్బ్ చేయకుండా, లేకపోతే ఓనర్షిప్ నాలెడ్జ్లో లేకుండా ఆయన ఉండగలగాలి.
ఉమ్. ఉమ్. ఉహు. ఓకే.
ఓకే, వాళ్ళ దగ్గర ఏ రెంటల్ అగ్రిమెంటో లేకపోతే ఇంకో అగ్రిమెంటో ఉంటే ఇట్లా ప్రూవ్ చేసుకుంటాడు? ప్రూవ్ చేసుకోలేడు.
అవును.
సో ఆయన ఉండగలుగుతాడు, పొజిషన్ ఎంజాయ్ చేయగలుగుతాడు, కానీ ఓనర్షిప్ టైటిల్ అనేది ఆయనకు రాదు.
అవును.
ఎప్పుడైనా సరే ఓనర్షిప్ టైటిల్ వచ్చిందంటే ఆయనకి ఎవరు ఎవరికైనా అమ్ముకోవచ్చు కదా.
ఉమ్.
ఎవరికైనా అమ్మాలి అంటే ఓ డాక్యుమెంట్ ఉండాలి కదా.
ఓనర్షిప్ టైటిల్ కావాలి.
ఆ డాక్యుమెంట్ ఎవరు?
అవును.
ఇప్పుడు నేనున్నా, నాకు ఆ ఓనర్షిప్ రావాలంటే నాకు ఎవరో ఒకరు ద్వారా రావాలి.
ఉమ్. ఓకే. అవును.
అది సేల్ డీడా లేకపోతే గిఫ్ట్ డీడా ఇంకో డీడా ఎక్స్వైజెడ్ ఏదో ఒక డీడ్ తోటి నాకు ఓనర్షిప్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
సో నాకు ఎటువంటి డాక్లే డాక్యుమెంట్ లేకుండా నేను ఓనర్ ఎట్లా అవుతా?
ఉమ్.
అనేది క్వశ్చన్ ఇక్కడ.
అండ్ ఎగ్జాక్ట్లీ సార్, ఇదే తరహాలోనే ఒకప్పుడు దున్నేవాడిదే భూమి అని చెప్పేసి ఈ పదం కూడా విన్నాను నేను.
అంటే
అసలు ఇది ఎలా వర్తిస్తుంది ఇదే విధంగా?
అంటే అప్పుడు ఎన్టీఆర్ గవర్నమెంట్లో ఏమైందంటే అప్పుడు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అనేది ఒకటి ఉండే, urban ceiling act, U L C land అని చెప్పేసి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటి ఈ దున్నేవాడిదే భూమి అనే ఒక సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందంటే అప్పట్లో విపరీతమైన భూములు ఉండే, భూస్వాములు ఉండే.
హ్మ్. భూస్వాములు ఉండేవారు. అవును. హ్మ్.
సో ఒకరికి వందల ఎకరాలు, ఒకరికి వెయ్యి ఎకరాలు, ఇట్లా ఇట్లాంటి సిచ్యువేషన్స్లో కొంత ఎంతమంది ఓనర్స్ వాళ్ళ భూమిని దున్నగలుగుతారు.
హ్మ్. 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 దున్నలేరు సార్ అంతమంది.
సో అట్లాంటి సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కరికి
చాలా. హ్మ్.
భూమి రావాలి, ప్రతి ఒక్కరికి వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి ఒక భూమి రావాలనే ఒక ఉద్దేశంతో ఎన్టీఆర్ గారు దున్నేవాడిదే భూమి అంటే ఒక వెయ్యి ఎకరాలు మీకు ఉందనుకోండి, వెయ్యి ఎకరాలు మీరు దున్నలేరు కదా.
ఉపాధి కల్పించాలని చెప్పేసి. హ్మ్. హ్మ్. దున్నలేము సార్.
సో అట్లా దున్నేవాడిదే భూమి అంటే ఎవరికి ఎంత కెపాసిటీ ఉంది దున్నడానికి.
హ్మ్.
సో ప్రతి ఒక్కరికి ఆ యొక్క భూమి రావాలనే ఒక ఉద్దేశంతో, పేదవాళ్ళు కూడా వాళ్ళ సొంత వ్యవసాయం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరి పేరు మీద ఇంతే ఆస్తి ఉండాలి, ఎన్నే ఎకరాలు ఉండాలి అనే ఒక ఒక చట్టం అట్లా తీసుకొచ్చి అప్పుడు అర్బన్ సీలింగ్ ల్యాండ్ అనేది తీసుకొచ్చి యుఎల్సి అనేది తీసుకొచ్చి అర్బన్ సీలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చేసి ఒక వ్యక్తికి ఇంతకంటే ఎక్కువ భూమి ఉండొద్దు అనే ఒక విధంగా తీసుకొచ్చి ఈ యొక్క దున్నేవాడిదే భూమి అనే ఒక అప్పుడు ఒక స్లోగన్ అనేది వచ్చింది.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్. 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 ఓకే.
సో ఈ ఇదే విధంగా ఎక్కడ పడితే అక్కడ మనము ఆ భూమి పైన వచ్చిపోయి ఇప్పుడు మొన్న రీసెంట్గా మనం హైడ్రా కూల్చేసింది.
హ్మ్. <laughs> అవును సార్.
వాళ్ళు ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మేము ఇక్కడనే ఉంటున్నాము, మా చెరువు ఇక్కడ చెరువు మీద ఇల్లు కట్టుకొని ఇక్కడనే ఉంటున్నాం మేమంటే అది ఎట్లా ప్రూవ్ చేసుకుంటారు?
హ్మ్.
డైరెక్ట్ గవర్నమెంట్ పోయి కూల్చేసింది. ఏం చేసారు వాళ్ళు?
హ్మ్.
ఏం చేయలేకపోయారు.
హ్మ్.
వాళ్ళకు ఒక డాక్యుమెంట్ ఉండాలి కదా, వాళ్ళకు ఒక ఓనర్షిప్ రైట్ అనేది టైటిల్ అనేది ఉండాలి కదా.
అవును.
టైటిల్ లేనప్పుడు ఎట్లా ఓనర్షిప్ ప్రూవ్ అవుతుంది?
హ్మ్. ఓకే.
ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ట్వెల్వ్ ఇయర్స్ ద్వారా తర్వాత ఒక ప్రైవేట్ ప్రాపర్టీ అయితే ట్వెల్వ్ ఇయర్స్, గవర్నమెంట్ ప్రాపర్టీ అయితే థర్టీ ఇయర్స్.
హ్మ్. ఓకే.
దాన్ని ఎట్లా ప్రూవ్ చేసుకోవాలి వీళ్ళే అక్కడ ఉంటున్నారని?
హ్మ్.
ప్రూవ్ చేసుకోవడం అనేది చాలా కష్టం.
హ్మ్.
ఆ ట్వెల్వ్ ఇయర్స్ అనేది ఇట్లా అది మనం అనుకోవడానికి బాగానే ఉంటుంది కానీ అది ప్రూవ్ చేసుకోవడానికి చాలా కష్టం.
<chuckles> Yeah! Absolutely sir. Thank you sir. Thank you very much sir. ఇదే తరహాలో చాలామంది ఆలోచిస్తుంటారు, నిజంగా అద్దెల్లులు కూడా సొంతమయ్యే అవకాశం ఉందని చెప్పేసి. అండ్ అక్కడ లబ్ధి పొందడం అనేది పక్కన పెడితే ఆ అద్దెకి ఇచ్చిన వ్యక్తి నష్టపోతున్నాడు అనే ఆలోచనలో ఎవరు లేరు ఇక్కడ. అండ్
అయితే రెంటల్ అగ్రిమెంట్ చేసే సందర్భంలో ఎట్లాంటి టెనెంట్స్ ఉన్న సిచ్యువేషన్స్ రెంటల్ అగ్రిమెంట్ చేయకుండా లీజ్ అండ్ లైసెన్స్ అగ్రిమెంట్ చేసుకుంటే వాళ్ళు ఎటువంటి క్లెయిమ్ చేసే అవకాశం ఉండదు.
ఇటు okay.
Lease and licence agreement instead of rental agreement.
Okay okay.
So rental agreement ప్లేస్లో ఈ లీజ్ అండ్ లైసెన్స్ అగ్రిమెంట్ చేసుకుంటే జనరల్గా ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళు కన్సిస్టెన్సీ ఉన్న ఉన్న తర్వాత కూడా వాళ్ళని ఖాళీ చేపియాలంటే మనం ఎవిక్షన్ సూట్ వేసుకోవడం అట్లాంటి సిచ్యువేషన్స్ ఏర్పడతా ఉంటాయి కాబట్టి సో అట్లాంటి సిచ్యువేషన్స్లో లీజ్ అండ్ లైసెన్స్ అగ్రిమెంట్ చేసుకుంటే ఆ Tenant అనేది ఓనర్షిప్ క్లెయిమ్ చేయకుండా అవకాశం ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు ఈ రెంట్కున్న వాళ్ళ వ్యక్తుల్ని ఖాళీ చేయించే హక్కు ఇంటి వాళ్ళకి ఉండదు అంటారా?
అంటే ఇంటి వాళ్ళకు ఉంటుంది, కాకపోతే అది మోరల్ కమ్యూనికేషన్ ద్వారా ఉంటుంది. అంటే మీరు ఇల్లు కాల్ చేయండి అంటే మీరు కాల్ చేసే ఉద్దేశం ఉంటే మీరు కాల్ చేస్తారు, కాల్ చేయకపోతే వాళ్ళు కోర్టు పోయి కోర్టు పోయి ఎవిక్షన్ సూట్ వేసుకోవాల్సిందే వాళ్ళని, Tenant ఖాళీ చేపియాలంటే.
ఓకే ఓకే బలవంతం చేసే అవకాశం లేదు. ఓకే
అంత ఈజీ కాదు Tenant ఖాళీ చేపించడం.
ఓకే
పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ వాళ్ళు పట్టుకోరు, పోలీసు వాళ్ళు మేము Tenant ఖాళీ చేపించడానికి మేము మాకు అథారిటీ లేదు అని చెప్పేసి వాళ్ళు పంపించేస్తారు.
అంటే ఎగ్జాక్ట్లీ ఇదే తరహాలో మరొక వీడియో చేసుకుందాం సార్ మనం. ఇదే సంబంధిత ఇబ్బందితో చాలా మంది బాధపడుతున్నారు. అంటే ఏ విధంగా అంటే ఇంకొక వ్యక్తి వచ్చి సంథింగ్ ఇంకొంచెం ఎక్స్ట్రా అద్దె ఇస్తాను, సంథింగ్ ఒక వెయ్యి రూపాయలు పదివేల రూపాయలు నేను ఎక్స్ట్రా ఇస్తానంటే వాళ్ళకి ఇవ్వడం కోసం ఇప్పుడున్న వ్యక్తుల్ని ఇష్టం లేకపోయినా బలవంతంగా ఖాళీ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో వాళ్ళకి ఎలాంటి హక్కులు ఉన్నాయి అనే తరహాపై ఒక వీడియో చేసుకుందాం. అండ్ అబ్సల్యూట్లీ ఇప్పటి వరకు ఇచ్చిన వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు sir. Thank you sir, thank you very much.
Hi, మొట్టమొదటిసారిగా మన విజయవాడలో క్లాస్ రూమ్ ట్రైనింగ్ అండి. వన్ డే క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్లో ఆఫ్లైన్ వెబినార్ జరగబోతుంది. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టిసిపెంట్స్ ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి రింగ్ చేసుకొని సీట్ బుక్ చేసుకోండి. దీంట్లో E T Fs, index funds and mutual funds మీద completely and hand holding experience మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. దీని ద్వారా ఏంటంటే మనం అసెట్స్ని స్టాక్ మార్కెట్లో ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా గ్రో చేసుకోవాలి, ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో అంటే ప్రాక్టికల్గా నేర్చుకుంటారు. అండ్ మీ ఇప్పటి వరకు మనం ఆన్లైన్లోనే మీరు అటెండ్ అవుతున్నారు. ఇక నుంచి మీరు మన విజయవాడ సిటీలోనే అండ్ లైవ్లో క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్లో నేర్చుకునే ఛాన్స్ దొరుకుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పార్టిసిపెంట్స్ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి పింగ్ చేసి సీటు రిజర్వ్ చేసుకోండి. Thank you.